నమస్తే అండి. అతి తక్కువ ధరలో మంచి ప్రాపర్టీ అమ్మడానికి వచ్చింది. విత్ ఫినిషింగ్తో సహా ఉంది. గెస్ట్ హౌస్ ఉంది, మామిడి చెట్లు ఉన్నాయి, ఇంకా ప్యూర్ రెడ్ సోల్ ప్రాపర్టీ అండి. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఈ సైట్ గురించి కూడా నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇది టోటల్ ఎయిటీన్ ఎకర్స్ అండి. దీంట్లో ఒక సెవెన్ టు ఎయిట్ ఎకర్స్ వచ్చేసి మామిడి చెట్లు ఉన్నాయి. మిగతాది వచ్చేసి ప్లేన్ ప్రాపర్టీ అండి. ప్రతి ఒక్క చెట్లకి తర్వాత agriculture కి సూటబుల్ ల్యాండ్ అండి. వాటర్ పరంగా చూసుకున్నా కూడా ఏ ఇష్యూ లేదండి, ఫుల్ వాటర్ అండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. zaheerabad నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే only two point five kilometers అండి. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఎవరికైనా ఈ సైట్ నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుందండి. క్లియర్ ప్రాపర్టీ అండి, చాలా మంచి బిట్.